విజయవాడ New Rajarajeswaripeta డయేరియా కేసుల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు నిర్వహించారు. అసిస్టెంట్ ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ శ్రీనివాసరావు తదితరులు సోదాలో పాల్గొన్నారు.
ఇది వెళ్ళిపోద్ది బాటిల్. ఇవన్నీ బండిలో తెప్పించండి. తీసి బయట పడేసుకోవాలి. 3 రోజులు వ్యాపారం ఉండదు, బయట పడేసుకోవాలి.
సార్, మీరు అర్జెంటుగా రండి సార్. భారీగా దొరికింది చికెన్. పాడైపోయి, చాలా పాడైపోయింది. తొందరగా రండి.
ఈ బండి ముందు పెట్ట.
ఎలా తింటున్నారు?
निकाल रहे, पूरे निकाल रहे, बंकर फ्रिज बंद.
ఇదే ఈ రోడ్లోనే ఉన్నారండి.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మొన్న ఉదయం నుంచి ఈ న్యూ రాజరాజేశ్వరిపేటలో ఎపిడమిక్ సందర్భంగా న్యూ రాజరాజేశ్వరిపేట నుంచి నియర్లీ 1.5 కిలోమీటర్ రేడియస్లో ఈ టిఫిన్ సెంటర్స్ కానీ, నాన్ వెజ్ స్టాల్స్ కానీ, ఈ ఫ్రూట్ జ్యూస్ స్టాల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని మూపేపించి వాటిలో నుంచి ఏం జరగకుండా చర్యలు తీసుకోమన్నారు. దాంట్లో భాగంగా నిన్న సాయంత్రం వచ్చి ఈ బిర్యానీ సెంటర్ అతనికి చెప్పడం జరిగింది. పోతే నిన్న సాయంత్రం వండినటువంటివి డోర్ ఓపెన్ చేసి చూస్తే లోపల ఉన్నాయి కాబట్టి వాటిని ఫర్దర్ అమ్మకుండా డిస్ట్రాయ్ చేస్తున్నాం. వాటిని డిస్ట్రాయ్ చేసి in the interest of the public health దాని మీద బ్లీచింగ్ చేసి డిస్ట్రాయ్ చేస్తున్నాము. ఇందు మూలంగా ఈ న్యూ రాజరాజేశ్వరిపేట, రాజరాజేశ్వరిపేట, సింగ్నగర్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ రేడియస్ వరకు కూడా ఏ విధమైన ఆహార పదార్థాలు అమ్మేవాళ్ళు కానీ, ఫ్రూట్ జ్యూస్ స్టాల్స్ కానీ, హోటల్స్ కానీ తదుపరి ఉత్తర్వులు కలెక్టర్ గారు ఇచ్చే వరకు, మీ కంట్రోల్లో ఉండే వరకు ఏ విధమైన అమ్మకాలు తయారు చేయటాలు జరగకూడదని మీ ద్వారా పబ్లిక్కి విజ్ఞప్తి చేస్తున్నాం.